Akhil Reddy, good morning Praveen అన్న. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా వాళ్ళకి 20 సీట్లు వస్తావో రావో చెప్పలేం. అయితే నిన్న ఆత్మసాక్షి సర్వే ఏదైతే ఉన్నదో నిజానికి చాలా అథెంటిక్గా నిజాయితీగా వాళ్ళు సర్వే చేసినట్టయితే కనబడుతున్నది. కాంగ్రెస్కి బీఆర్ఎస్కి చాలా టఫ్ ఫైట్ ఉంటుందట. ఒకవేళ ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే కాంగ్రెస్కి బీఆర్ఎస్కి చాలా టఫ్ ఫైట్, అంటే 3-4% ఓట్లతోటి ఆ రెండు పార్టీల మధ్య టఫ్ ఫైట్ ఉంటుందట. అయితే ఇక్కడ మరో ప్రమాదం ఏంటంటే బీజేపీ గ్రాఫ్ పెరుగుతున్నది. ఇక్కడ బీజేపీ గ్రాఫ్ అమాంతంగా పెరుగుతున్నది. 8% 9% ఉన్న ఓట్ బ్యాంకింగ్ కాస్త 18%కి పెరిగింది. 18% అంటే ఇంకో 10% పెంచుకుంటే వాళ్ళు కూడా అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నది. మరి తెలంగాణ ప్రజలు మరి బీజేపీ వైపు చూస్తున్నట్టు కనబడుతున్నది. ముఖ్యంగా అర్బన్లో ఉండే ప్రజలు ఎక్కువగా ఈ బీజేపీ అల్లే కొన్ని కొన్ని నాటకాల వైపు ఎక్కువ ఆకర్షితులవుతున్నారు. మరి అదో ప్రమాదం. కాబట్టి బీఆర్ఎస్ వన్ సైడ్గా ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే అధికారంలోకి వచ్చే ఛాన్స్ లేదని ఆత్మసాక్షి సర్వే చెప్తున్నది. వాళ్ళు 50 సీట్ల బార్డర్ దాకా వచ్చి ఆగిపోయే అవకాశం ఉన్నదని చెప్తుంది. ఎందుకంటే వాళ్ళు లేవనెత్తిన ప్రశ్నలు చాలా స్పష్టమైన ప్రశ్నలు లేవనెత్తిన. నిన్న మనం ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ చేసినాం, అది ఉంటుంది చూడండి. చాలా అద్భుతమైన 15 ప్రశ్నలతోటి శ్రీ ఆత్మసాక్షి సర్వే వాళ్ళు నిర్వహించారు. ఆ 15 ప్రశ్నల్లో నల్గొండ, వరంగల్, ఖమ్మంలో బీఆర్ఎస్ శూన్యం, బీఆర్ఎస్ సున్నాలో ఉన్నది. దాంతోపాటు మంచిర్యాల, అదేవిధంగా మంచిర్యాలతో పాటు ఇంకొక జిల్లా, కొత్త జిల్లా పేరు చెప్పి నిర్మల్ మంచిర్యాల జిల్లాలో కూడా బీఆర్ఎస్ నాయకత్వం శూన్యం. అంటే ఈ 5 డిస్టికుల్లో బీఆర్ఎస్ నాయకత్వం శూన్యంగా ఉన్నది అనేది వాళ్ళు గుర్తించింది. ఇక revanth reddy పాలన విషయంలో కావచ్చు, ఆ సంక్షేమ పథకాల విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారట ప్రజలు, తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. కాబట్టి ప్రజలు పూర్తిగా బీఆర్ఎస్ వైపు ఏం లేరు, పూర్తిగా కాంగ్రెస్ వైపు ఏం లేరు, పూర్తిగా బీజేపీ వైపు ఏం లేరు. ఎందుకంటే ఇందులో న్యూట్రల్ ప్రజలు మరొక ప్రత్యామ్నాయం కావాలని చూస్తున్నారు. ఎవరికి మెజార్టీ ఇచ్చి గెలిపించాలనే ఆలోచనలో వాళ్ళు ఫిక్స్ కాలేదు. 50 సీట్ల వరకే వస్తాయట బీఆర్ఎస్కి ఒకవేళ ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే. అంటే 10 సీట్ల మందం ప్రజలు బీఆర్ఎస్ వైపు లేనట్టే. అంటే 50% కూడా బీఆర్ఎస్కి మద్దతుదారులు లేరు. అట్లని కాంగ్రెస్కున్నారా సగం మంది ఏమైనా మద్దతు అంటే లేరు, వాళ్ళకు కూడా సగం మంది మద్దతు లేరు. ఇక బీజేపీ ముచ్చట తెలిసిందే. కేటీఆర్ ఏమంటాడు, ఇప్పుడు ఎలక్షన్లు పెడితే 100 వస్తాయి అంటాడు. అన్నీ వచ్చి డాంబికాలు. revanth reddy డాంబికాలే, కేటీఆర్ డాంబికాలే, బీజేపీ కూడా డాంబికాలే. ఒట్టి లేని ముచ్చట్లు చెప్పి పబ్బం గడుపుకోవడం అన్నట్టు ఒట్టి ముచ్చట్లు ఇవన్నీ. మళ్ళా మళ్ళీ చెప్తాను, కేటీఆర్ అదేవిధంగా బీఆర్ఎస్కు ఎందుకు సామాన్య ప్రజల్లో మద్దతు పెరుగుతలేదంటే వీళ్ళు అవే పాత ముఖాలను వేసుకొని తిరుగుతాను వాళ్ళు.
అందుకే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ ఇప్పటికీ కేటీఆర్ని నమ్ముతలేరు. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అస్సలు నమ్ముతలేరు కేటీఆర్ని. కేటీఆర్ని జైలు అయితే బాగుండు అనుకుంటారు వాళ్ళు. ఆయనకేమో అర్థమైతలేదు, ఆయనేమో ఇంకా గాళ్ళల్లో మేడలు కట్టుకుంటాను. మళ్ళీ వచ్చేసరికి బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది, ఇక ఎట్లయినా మా నాన్న ఇంట్లోనే కూర్చుంటాడు కాబట్టి ఇక నేనే ముఖ్యమంత్రిని అవుతా అని కేటీఆర్ కలలు కంటాను. కానీ అవి పగటి కలలే అయితే కేటీఆర్ జర్ర కొత్త నాయకత్వాన్ని పెంపొందిస్తే నీ గురించి చాలా గొప్పగా మాట్లాడే అవకాశం ఈ మీడియాకి ఇచ్చినట్టు అవుతావు. లేదా పాత ముఖాలనే వందల కోట్లు దోసుకున్న ముఖాలనే కనుక తెర మీదకి తెచ్చినావు అనుకో, ఉన్న పరువు పోతుంది, ఉన్న సీట్లు కూడా బీక్కపోతాయి. అది మాత్రం దృష్టిలో పెట్టుకో.